బావా, నువ్వు నమ్మే ఆ మైసమ్మ సాక్షిగా అడుగుతున్నా, నువ్వు సక్సెస్ అయ్యాక నన్ను వదిలేవు కదా?
అవ్వకపోతే నన్ను వదిలేవు కదా?
వదిలేస్తావు బావా.
పూజ, పూజ,
నిన్ను కాదు, నా ప్రాణాన్ని.
పూజ, ఆజా.
నీకు మాట ఇచ్చినట్టే నా ప్రాణాన్ని వదిలేశాను బావా. ఇది జస్ట్ లైఫ్లెస్ బాడీ, ఏదో ఒకటి చేసుకోమని వాడికి ఇచ్చేసాను అంతే.
నువ్వు బతికేస్తావే.
అవునా బావా?
అందుకే నేను ఎప్పుడు నేను సిన్సియర్గా లవ్ చేయలేదు.
I love you బావా.
విలువలే మా ఆస్తి బావా.
ముందుకు రారా.
అల్లుడు కొంచెం వెనక్కి.
I know.
ఇంకొంచెం కాస్త.
ఓకే,
ఇంకా చాలే, పౌడర్లు కారిపోతున్నాయి. పొలోమని వచ్చేసారు. ఏంటండి బయలుదేరండి.
ఉషా!
ఏంటి ఉషా? వేరే సంబంధం చూస్తున్నాడని మా తమ్ముడిని కడిగి పారేయడం అనేసి మన ఇంట్లోనే పెళ్లి చూపులకి పర్మిషన్ ఇస్తారా? ఇంతకంటే అవమానం నాకేముంటుందండి?
కరెక్టే, అడుగుతున్న క్వశ్చన్లన్నీ కరెక్టే, కానీ అడుగుతున్న క్యాండిడేటే రాంగ్. స్విచ్ చేస్తే లైట్ అక్కడ వెలుగుతుంది అనుకుంటే ఇక్కడ వెలుగుతుంది. ఎలగాల్సినోడు ఎంగిలాకులు ఎత్తుకుంటున్నాడు.
మన ఇంట్లో పనులు మనం చేసుకుంటే తప్పేంటి శామ్?
అది సూపర్.
ఇచ్చాడు. ఈ పెళ్లి కొడుకు మరీ డైట్ ఫ్రీక్లా ఉన్నాడు, సగం తిన్నాడు.
ఆడింగిలు తింటావేట్రా దరిద్రుడా? చిచ్చి చి.
అవునా? మరి వాడు నా పెళ్లి చేసుకుంటున్నాడు, పర్లేదా శ్యామ్?
మామా
ఆమా
పోలేరా?
పోలేరా? ఏ నువ్వు అసలు ఆడదానివేనా?
అబే కాదు, అమ్మని.
అబ్బా, ఈ సంసారం, ఈ సంస్కారం, అబ్బా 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 అబ్బా, ఏమా చచ్చిపోవాలనిపిస్తుంది. ఒరిజినల్గా ఏడు కదా చావాల్సింది. అప్పుడెప్పుడో డాక్టర్ గారు చెప్పినట్టు పురిట్లోనే కొట్టేసుంటే తేడా వదిలిపోయేది.
సోము!
ఏంట్రా?
నోటికి ఏదొస్తే అది మాట్లాడవేనా? అసలు నువ్వు మనిషివేనా?
కాదురా, నాన్నని.
రే రే నాని, ఆయన కోపం వస్తే నోటికొచ్చినట్టు మాట్లాడేస్తారు. నీకు చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా, నీకు తెలిసిందే కదరా. నీ మనసులో ఏం పెట్టుకోవద్దురా. రే బంగారం, నువ్వు అలా ఉంటే నేను చూడలేనురా.
బాగా చేశానా అమ్మా? ఇలాంటి సీన్ రేపు సినిమాలు వస్తే ఎలా బాధపడాలో ప్రాక్టీస్ చేస్తున్నా.
నిజంగా?
శ్యామ్, ఓకేనా?
నేను ఫిక్స్ అయ్యి ఫీల్డ్లోకి దిగా. అనుకున్నది సాధించేదాకా ఎవరు తిట్టి పోసినా మట్టి పోసినా
బొంగులో బ్రష్. ఏముందిరా నీ లైఫ్ లో? దరిద్ర డ్రమ్స్ వాయిస్తే సముద్రాన్ని చాప మిగిందట, అలా ఉంది. మర్దలు కూడా మిడిల్ ఫింగర్ చూపించిపోతే ఎన్న బేబీ ఇరుకు ఇవ లైఫ్ లో స్పార్క్.
స్పార్క్ ఉందన్న.
तुम लाइसेंस कैसे पूछ सकते हैं? तुमको बताया मेरे पापा एडवोकेट है। ए, हाथ निकाल।
నేను తాగలేదు సార్. మౌత్ వాష్ కోసం కొంచెం శానిటైజర్ యూజ్ చేశా.
అభి తాగుబోతు పాత్ర. యాక్షన్. సారు ఉప్పలు గెట్టుకోవాలి సారు.
ఊదిపోవాలా.
అరే నేను తాగలేదు సారు, తాగలేదు.
అది చెప్పాల్సింది నేను. ఊదు. సరిగ్గా ఊదిపే.
I tell you నా సారు, మైనే నై పియా.
కంపిక్కడి దాకా వస్తుంటే తాగలేదంటావేంట్రా? ఏ స్వామి, ఈయన పక్కది. రై, ఆ బండి ఆపండ్రా.
భాస్కర్ గారు, ఏంటి సార్ ఈ డ్యూటీలు? ఇంటికి వెళ్ళరా? ఎవరమ్మా వచ్చే మిషన్ ఏమండి, ఊదేసి వెళ్ళిపోతాం, ఓ పని అయిపోద్ది.
మీరెందుకండి ఊదటం? డ్రైవర్ రమ్మనండి.
డ్రై కార్లో ఉన్నది డ్రైవర్ కాదు సార్, మా మేడం గారు.
Mohanty, any problem?
Madam madam problem ఏం లేదండి, మీరు కూర్చోండి, నేను మేనేజ్ చేస్తాగా.
ఎందుకు Mohanty, let them do the duty.
అబ్బో.
Hi inspector,
Routine check.
చేసుకోండి.
మీరు పీలుస్తున్నారు, ఊదాలి.
రియలీ స్వామి?
Thank you.
Same mistake. మీరు సక్ చేస్తున్నారు, బ్లో చేయాలి.
సార్ మూడు వందలు కొట్టేసింది సార్. ఎంతే షిర్రు?
ఒకటి.
ఒక్క పెగ్గుకే?
ఒక ఫుల్. హే హే, నువ్వా కొబ్బరి బట్ట సినిమాలో ఉన్నావు కదా?
అంటే నేను నా వర్క్స్ని ఫాలో అవుతుంటారా?
చీచీ, అసలు ఎవరని కూడా తెలీదు.
అవునా?
అవును, ఒక రోజు ల్యాప్టాప్ లో సినిమా చూస్తుంటే స్టక్ అయ్యి అరగంట నీ మొహం చూడాల్సి వచ్చింది.
Oh, thank you laptop.
ఏయ్, ఆ పక్కన వెళ్ళు. ఓ
Yeah, I know I know.
జరగ. అక్కడ నేను నన్ను కన్విన్స్ చేయలే కచేరీలు చేస్తుంటే మీరు ఇక్కడ కవ్వాలీలేంటి? చిల్లరేయడానికి చెయ్యిస్తే షేక్ హ్యాండ్లు ఇచ్చే ఫేస్లు ఇవి.
మోహంతి
కోర్టుకు వెళ్ళమంటున్నాడు రేపు.
కోర్టుగా రేపు ఆడిటింగ్ కదా ఉంది, నేను ఆ టెన్షన్ లో కదా తాగింది.
అతడికి చెప్పొచ్చా? తాగితే తాగారు, డ్రైవింగ్ ఎందుకు చేయాలి? నేను చేసేవాడిని కదా.
నీకు లైసెన్స్ లేదు కదా మోహంతి.
లేదా?
అయ్యో అయ్యో, ఏంటా ఏంటి ఇప్పుడు తాగి డ్రైవ్ చేయడం కన్నా పెద్ద క్రైమ్ అది.
ఏదో ఒకటి చెయ్యి మోహంతి.
ఏమీ చెయ్యలేమండి. మోహంతి వల్ల కాలేదంటే ఇంకెవడి వల్ల కాదు.
మోహంతి.
ఏంటి
మోహంతి?
మేడం సారు, ఆడపిల్లని ఆడపిల్లని ఎందుకంటారో తెలుసా? ఆడపిల్ల కాబట్టి.
ఫెమినిస్ట్,
ఉమనైజర్.
మరి అలాంటి ఆడపిల్ల ఈడేం చేస్తుంది సార్?
మిషన్ మూడు వందలు చూపిస్తుంటే ఏం మాట్లాడుతున్నావురా?
మరి అదే మిషన్ నా తానెందుకు పనిచేయలే? వై
నిన్ను మాత్రం వదలను రే, చెప్తున్నా. రే
సారు? మిషన్ రైట్ అయితే నన్ను వదిలేయాలా, రాంగ్ అయితే అమ్మాయిని వదిలేయాలా? రైటా రాంగా?
నేనే రైట్ రా, మిషనే రాంగ్. ఏంటంటావు? ఏంటంటావు చెప్పు, ఏంటంటావు?
మిషన్ రాంగ్ అంట.
All clear. Can I go sir? అర్జెంట్గా ఉప్పల్కి వెళ్ళాలి.
ఏంట్రా మామూలుగా మాట్లాడుతున్నావు?
యాక్చువల్గా నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్ని. తాగుబోతు క్యారెక్టర్ వస్తే ఎలా చేయాలని ప్రాక్టీస్ చేశా. బాగా చేశానా సార్?
ఎక్కడి?
నిజమరా నాని? అంత గొప్పింటి అమ్మాయి నేను గుర్తుపట్టిందా? అయితే ఆ అమ్మాయి నా కోడలు.
ఫిక్స్ అమ్మా.
హనీమూన్ ఎక్కడ ప్లాన్ చేశారు?
ఈ మధ్య అందరూ మాల్దీవ్స్ వెళ్తున్నారు కదా.
గుడ్ చాయిస్ అమ్మా.
చెప్పు కొడతా.
ఏమండి?
ఉషా, వీడి జీవితంలోకి నీలాంటి అమ్మాయి రావచ్చేమో గాని అద్భుతం రాదే. ఒకవేళ వచ్చుంటే ఆ అమ్మాయి తప్పదాకా ఉండాలి.
తప్పక తాగిందేమో నాన్న.
ఏమైనా సరే ఆ అమ్మాయి నా కోడలు.
ఇన్నాళ్ళు గాల్లో మేడలే కడుతున్నారనుకున్నాను, ఇప్పుడు ఏకంగా గృహప్రవేశాలు కూడా చేసేస్తున్నారు. సబాష్! వాస్తవికత అనేది ఒకటి ఉంటుంది తెలుసా?
తెలుగులో రియాలిటీ కదమ్మా. తెలుసు నాన్న.
హై హై అయ్యో,
ఏం చేద్దామన్నా నాన్న ఇప్పుడు?
ఆయన వదిలేమ్మా, ఆ అమ్మాయి IT problem clear చేసి లైన్లో పెట్టేస్తా.
రెస్పాన్స్ చేశారా?
లేదండి.
ఏదో ఒకటి చెయ్యి Mohanty. I don't want
నేను చూసుకుంటాను కదా, don't worry.
Did he reply to the message?
WhatsApp voice note పెట్టాను, అది చూసుకుని
What is wrong with
Sir, it is clearly mention in the rules book sir.
Abhi
Madam వచ్చారు.
వీడేంటి ఇక్కడ?
మోహంతి గారు మీరు కూడా వచ్చారా?
నేను కూడా ఏంట్రా?
Surprising, so happy to see you sir.
గొప్పోణ్ణి పంపామమ్మా. ఫైల్స్తో రాకుండా రూల్స్తో చంపేస్తున్నాడు. అన్నీ పర్ఫెక్ట్గానే అడుగుతున్నాడు అనుకో. ఇదంతా కాదు కానీ నా క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి మీకు ఎంత టైం కావాలో చెప్పండి, దాన్ని బట్టి డిసైడ్ చేస్తా.
Sir one minute sir. Perfume మార్చారా? బాగుంది. Nice dear. హే, ఆ చెవులకేంటి పెద్ద పెద్దగా ఉన్నాయి? అది సరే, ఎంత టైం కావాలి?
మినిమం టెన్ డేస్ కావాలి.
మినిమం త్రీ మంత్స్ కావాలని మేడం అడుగుతున్నారు సార్.
పర్ఫెక్ట్. కకృతి పడి ఎక్కడ టెన్ డేస్ అడుగుతారో అనుకున్నా.
అడిగుంటే ఏమైంది సార్?
ఎఫిషియన్స్ కాదు వెదవులు అని రిక్వెస్ట్ క్యాన్సిల్ చేసేవాడిని.
ఓ మోహంతి,
విన్నాను.
ఈసారి రూల్స్తో కాదు ఫైల్స్తో వస్తాను సార్.
Three months? Abhi Abhi అభినయ్.
అభి నై గుడ్ జాబ్ అమ్మా. తను నేను గుర్తుపట్టినందుకు బాగానే రుణం తెచ్చుకున్నావు కాబట్టి
ఇంటికి వచ్చేయ్, డిన్నర్ చేద్దాం.
As you say.
పద మోహంతి.
నా చేతుల్లో పెరిగిన చిన్నారి లిఖితేనా ఇలా చేయి దాటిపోతుంది.
జ్యూస్ ఇచ్చేసిరా.
మేడం, నా వల్ల కాదు, నా వల్ల కాదు.
ఏమైంది?
తప్పులైనా భరించచ్చు కానీ పాపాలని తట్టుకోలేను మేడం.
తప్పేంటి?
వాడిని భోజనానికి పిలవడం.
పాపమేంటి?
వాడికి భోజనం పెట్టడం.
మహంతి.
నా వర్ధంతండి. నిన్న రాత్రి ఈ టైం వరకు వాడు ఎవడో కూడా తెలియదు. ఇప్పుడేమో వాడు మన ఇంట్లో పెద్ద సెలబ్రిటీ.
మీరు దండం పెడతారు, మేము పిండం పెడతాం. Both are not same.
అబ్బో భలే చెప్పావే, నువ్వు చెబితే గాని.